మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చిన్నప్పుడే వచ్చింది.
ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. కాదే బాలరెడ్డి సుందరమ్మ మెమోరియల్ ఆశేర్ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు,
అయిపోయింది.
మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మార్చారా బాయ్? ఆ పేరు కూడా చెబుతున్నారుగా, మఠంపల్లి సూర్యాపేట.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇందాక కడిగింది కూడా ఒకటే. ఏమో అది తెల్లదే, దీన్నే కడిగింది ఇందాక. దాన్ని కడగలేదు. కొత్త బాలు కొట్టారు పట్టడానికి. కట్టేటప్పుడు
లక్ష్మి గారు
ఎద్దులాలు
వస్తారు.
ఇటు రండి, ఇటు రండి, ముందుకు రండి.
లక్ష్మి గారు రండి, అప్పుడే వెళ్తున్నారు.
ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏం చేస్తున్నావు నువ్వు? అవునండి.
మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. కాదే బాలరెడ్డి సుందరమ్మ మెమోరియల్ ఆశయ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మట్టపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు రెడీగా ఉండాలి.
అమ్మాయి.
న్యూ కేటగిరీ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలి. రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి ఈ రోజే పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. పేర్లు నమోదు చేసుకోవాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎంకే బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు యద్దనపూడి, గాదే ఆశయ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తడపల్లి నవీన్ వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
మేస్త్రి కాదర్ మస్తాన్ గారు యద్దనపూడి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దానికి తగ్గట్టు లాగుతున్నాను, దానికి తగ్గట్టు లాగుతున్నాను.
ఎంకే బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు యద్దనపూడి, గాదే బాలరెడ్డి సుందరమ్మ మెమోరియల్ గాదే ఆచార్య రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జతగా. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఉభయమైన ప్రేక్షకులను బయలుదేరాలండి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏమైంది?
కన్నాకొండ ఒక చేతితో, కన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి.
గొలుసుందా?
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
ఎవరిని? తన్నిందా? బాగా తగిలిందా?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో
నవీన్ గారు, బాషా గారు, మారుతి గారు, మంచిర్యాల గారు, బందరు శ్రీనివాసరావు గారు, కోరపాటి రవి గారు, సూర్య గారు, చక్రయ్య గారు, విజయరాజు గారు, జాగర్లమూడి అభిమన్యు గారు సిద్ధంగా ఉన్నారు. వారందరూ కూడా బయలుదేరి వెళ్ళి అదేవిధంగా యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.